ఓం గురూజీ, దేవ్జీ, దత్తజీ, స్వామీజీ, అలగ్జీ. ఓం నమో గురూజీ, ఓం నమో నారాయణ. అడ్రస్: ఏకేశ్వరోపాసకులు మహంత్ ఇంద్రగిరి మహారాజ్, బ్రహ్మ విద్యా ఆశ్రమం, శానాటివానిపాలెం, డోర్ నంబర్ 5-52, వేపగుంట పోస్ట్, విశాఖపట్నం 47. ఆత్మబంధువులారా, ఇది గృహస్థులు ఏ విధంగా పయనించాలి, సన్యాసులు ఏ విధంగా పయనించాలి అనే క్లియర్గా ప్రతి విషయంలో కూడా చెప్పేది యజ్ఞ రూపమైన కర్మలు చేసి మాత్రమే భగవంతుని చేరగలరు. యజ్ఞరూప కర్మలంటే ఏదో లేదు, అమ్మో ఏందో అని భయపడాల్సిన పని లేదు. గృహస్థులు తన జీవనానికి చేసుకునే ఏ కర్మలోనైనా శ్వాసపై మంత్రాన్ని జోడించి అహం బ్రహ్మాస్మి, నేనే భగవంతుణ్ణి అనుకుంటూ సాధన చేసిందే యజ్ఞం అవుతుంది. ఆ యజ్ఞ రూపమైన కర్మల్ని ప్రతి పనికి జోడించి చేస్తూ ఉంటుంటే ధన్యులవుతారు. ఇందుకు అవధూతలందరూ ఆత్మరూపులే పరమాత్మ మాదిరి. అవధూతలు ఏంటి? భగవంతుణ్ణి దగ్గర వరకు సాధన చేసి ముందుకెళ్ళిన వాళ్ళు అవధూతలు. ఆత్మ నెరిగి అవధూతలైపోదురు ఎందరో. ఆత్మ ఎట్టిదని చెప్పు మాటలు పెడచెవిని పెడుదురు పెక్కులు. నేను ఆత్మ మార్గాన్ని మాత్రమే చెబుతున్నాను. ఇది ఏ కొంచెం చేసినా కూడా అది ఫలితాన్ని మీకు ముందు ముందు బాగా చూపిస్తుంది. ఆత్మ సాక్షాత్కారం లేక మోక్షం ఎట్లు ప్రాప్తించురా? ప్రతి వాళ్ళకి నేనెవరినో తెలుసుకున్న తర్వాత మాత్రమే అది సాధ్యమవుతుంది. ఆత్మ అంటేనే దేవుడు అని అందరిలో ఘోషించుతుండును. భగవంతుడు లోన్ నుండి అది నాదోపాసన నేర్చుకుంటే దానిలో మనకు ఆ ఘోష వినపడుతుంది. నేనున్నాను, నేనున్నాను, నేను I am that, I am that అని లోన్ నుంచి ఎవరు మాట్లాడుతున్నారు?
మనం మెలకొని కూర్చున్నాం, లోన్ నుంచి శబ్దం ఎవరు చేస్తున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. చెప్పుట వినజాలకుండది. ఈ నేనుండాను, లోన్ నుంచి నేనున్నాను అనే మాట చెప్తుంటే కంటిన్యూగా పగులు రాత్రి అనేది లేకుండా కంటిన్యూగా చేస్తూ ఉంటాడు భగవంతుడు. నాదోపాసన చేయు వాడు దేవగానము వినుచునుండును. దేవగానంలోనే పరమార్థం దాగి ఉన్నది. నాదోంకార స్వరవిధులు జీవన్ముక్తులని త్యాగరాజు చెప్పి ఉండేది. త్యాగరాజుని, అన్నమయ్యని, శంకరాచార్యుని పోల్చుకునేది మనం పలానా దాంట్లో ఇలా అన్నారు. నాదోంకార స్వరదులు, నాదం ఉపాసన, ప్రణవోపాసన, ఈ రెండు ఉపాసనలే భగవంతుడి దగ్గర చేరుస్తాయి అని త్యాగరాజు చక్కగా విశదీకరించున్నారు. జీవంలోనే మోక్షముందుడు, జీవించగానే మోక్షాన్ని సంపాదించండి. శవమేమి మోక్షం పొందగలదు? శవం చచ్చిపోయిన తర్వాత శవం ఏం చేస్తుంది? అది ఏం చేయదు. అది చైతన్య రహితమైన వాహనం మాత్రమే. మోక్షం గలదా భూమిలో? జీవన్ముక్తులు కాని వారులకు మోక్షం బతికుండగానే మోక్షం సంపాదించాలి. దీనికి నాలుగు రకాలు బ్రహ్మస్థితి, నాలుగు విధంబులు అని తెలిపారు బ్రహ్మజ్ఞానులు. బ్రహ్మవిత్తు, బ్రహ్మ విద్వధరుడు, బ్రహ్మ విద్వరీయుడు, బ్రహ్మ విద్వరిష్ఠుడు అని నాలుగు రకాలైన భాగాలు. అంటే కొంచెం కొంచెం పెరిగిన కొందికి ఒక్కొక్క పదంతో ఈ స్టేజ్లో ఈ విధంగా ఉంటాడు అనేది ఇవన్నీ శాస్త్రాలు చెబుతున్నాయి. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్యవస్థితో జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మకర్తు మిహారసి. శాస్త్ర సమ్మతంగా మాట్లాడాలి, శాస్త్ర విరుద్ధంగా మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు, అది పద్ధతి కాదు. ఈ శాస్త్రంలో ఉన్న విధానాన్ని తీసుకుని దాన్ని ఎలా మనం ముందుకెళ్ళాలి, జోడించాలి సూక్ష్మ మార్గంగా అనేది తెలుసుకోవాలి. జ్ఞానేంద్రియములు ఐదు, కర్మేంద్రియములు ఐదు, పంచతన్మాత్రములు ఐదు, పంచతన్మాత్రలు, ప్రాణవాయువులు ఐదు, అంతరేంద్రియంతో కూడిన పంచకోశములు అను 25 తత్వములు గలదే ఈ స్థూల శరీరం. ఈ స్థూల శరీరంలో ఏమేమి పద్ధతి, సూక్ష్మ శరీరంలో ఏమేమి ఉంటాయి, వీటిని ఎలా దాటాలి మనం? దాటి కారణ శరీరం మహాకారణ శరీరంలో చేరగలిగితే ఇంకా తిరుగులేదు. మహాకారణ శరీరం నుంచి తనంతట తానే ముందుకెళ్ళిపోతాడు. కానీ ఈ శాస్త్ర సమ్మతంగా ఉన్నాయి. ఈ శాస్త్రాల్లో రాసినవి నేను చెప్పేది సొంతంగా ఏం కాదు. శాస్త్రాల్లో ఏం చెప్తుంది అంటే స్థూల శరీరం ఏమేమి కలిస్తే స్థూల శరీరం అవుద్ది, సూక్ష్మ శరీరం ఏమేమి కలిస్తే అవుతుంది, కారణ శరీరం ఏమేమి కలిస్తే అవుతుంది అని అంతవరకు చెప్తారు. ఈ మూడింటిని దాటి మహాకారణ శరీరంలోకి మనం ఎలా పయనించగలం అనేది సూక్ష్మాన్ని నేను మీకు తెలియపరుస్తాను. అది ఏ విధంగా ఉంటుందో. కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మము జ్ఞానేంద్రియములు. కళ్ళు, చేతుల, వాక్కు, గుదము, పురీషం కర్మేంద్రియాలు. శబ్ద, స్పర్శ, రసరూప గ్రంథాలు పంచతన్మాత్రలు. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులు అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ అనేవి పంచకోశాలు. ఇవి మనకు స్థూల శరీరంలో ఉండవి. జ్ఞానేంద్రియములు 5, పంచతన్మాత్రలు 5, ప్రాణవాయువులు 5, మనోబుద్ధులతో కలిపి 17 తత్వములు గలదే సూక్ష్మ శరీరం. దీనికి దైవజుండని నామం కలదు. మొట్టమొదటిలో స్థూల శరీరానికి విశ్వడని నామం కలదు. ఇవన్నీ కూడా శాస్త్రంలో రాసి ఉన్నాయి, నేను సొంతంగా చెప్పేది ఏం కాదు. ఇది జ్ఞానేంద్రియ ఈ సూక్ష్మ స్థూల శరీరం సూక్ష్మ శరీరానికి ఏం పేరు పెట్టి అంటే దైజసుడు అంటారు. చిత్తము జ్ఞాతతో కూడినదే కారణ శరీరం, దీనిని బ్రాహ్మణుడి నామము. చిత్తము జ్ఞాతతో కూడాలి. చిత్తం అంటే మనసు, చిత్తం, అహంకారం, బుద్ధి అనే మనసుకి 4 భాగాలు విభజిస్తారే, అందులో చిత్తం ఏం చేయాలి? జ్ఞాతతో కూడినదే కారణ శరీరం. స్వయం జ్యోతి అయిన సర్వసాక్షి నిలిచిన శుద్ధ చైతన్యమే మహాకారణ శరీరం. ఈ మహాకారణ శరీరం వరకు ఎలా దాటగలగాలి వీటిని? ఈ స్వయం జ్యోతి అయిన సర్వసాక్షి, అన్నిటికీ సాక్షి ఉండి ఉన్న శుద్ధ చైతన్యాన్ని మహాకారణ శరీరాన్ని దీనికి హిరణ్యగర్భుడు అని అంటారు. అయితే ఇక్కడ ఏమిటంటే మనం ఈ యొక్క శాస్త్రంలో ఉన్న ఈ పదాలను మనం తెలుసుకున్నాం. ఈ బ్రహ్మస్థితి 4 రకాలుగా ఉండాలి. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు 4 మెట్లుగా దాటాలి అంటే ఏ మెట్టులో ఉన్నా మోక్షానికి వెళ్తాం. ఒకటో పద్ధతిలో ఉన్నా రెండులో ఉన్నా, కానీ ఒకదానికంటే ఒకటి ఎక్కువ సమాజ స్థితిలోకి తీసుకెళ్లే విధానాలు అన్నమాట. అయితే ఇక్కడ ఏమంటారంటే శిశు కౌమార యవ్వన వృద్ధ ఈ అవస్థలు ఏదైనాను ఆత్మ ఒకటిగానే ఉన్నది. నువ్వు ఆత్మ మా అంటే ఏంటంటే మనం బ్రహ్మచర్యంలో బాలుడిగా ఉన్నాం, చిన్న వ్యవహారంలో ఉండా అదే ఆత్మ ఎన్ని ఇదిగా అప్పుడు మనం వృద్ధస్థానంలో వృద్ధులు అయిపోయినా కూడా అదే, అది మారేది ఏమి ఉండదు. కానీ నీ వయసు మారుతుంది, నీ యొక్క ఈ ఉండా స్థితి మారుతుంది. అన్ని అవస్థల్లోనూ కార్యములు జ్ఞప్తికి వస్తున్నవి. మనం వృద్ధాప్యం వచ్చేసింది, ముసలోళ్ళం అయ్యాం, కానీ నేను బాల్యంలో ఇలా చేశాను రా, నేను ఎవరంలో ఇలా ఉన్నానే, ఇవన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయి. అందువల్ల ఆత్మ బ్రహ్మంబులు ఒక్కటియే. ఒకటే శరీరంబున అవయవ భేదములను ఆత్మ ఒక్కటిగానే ఉన్నది. శరీరంలో కొంతమందికి వికలాంగులు ఉంటారు, కొంతమంది ఏమో మోగవాళ్ళు ఉంటారు, రకరకాల మనుషులు ఉండా, కానీ ఆత్మ అనేది ఒకటే. నీవు నేను వ్యవహారం నిమిత్తం శరీరంలే వేరైనను ఆత్మ ఒక్కటిగానే ఉన్నది. నేను, నీవు, వాడు, వీడు ఇవన్నీ కూడా ఏంటంటే మనం అర్థం కావటానికి, మన జీవనం చేసుకుంటానికి, ముందుకెళ్తానికి, జీవించటానికి పెట్టుకున్నాయే కానీ ఆత్మ మాత్రం ఒకటే. సకల శరీరములందు చైతన్యం ఒకటిగానే ఉన్నది. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే ఆత్మ అనేది ప్రాణం ఉండాటికి మాత్రమే ఆత్మ అని అంటారు. అదే ఆత్మ పేరు చైతన్యం. చైతన్యం అన్నా ఆత్మ అన్నా ప్రేమ అన్నా ఇవన్నీ ఒకటే, కానీ ఒక్కొక్క విధానంలో ఉండవు, ఒక్కొక్క పేరుతో. చైతన్యం అంటే అంతా వ్యాపించి ఉన్నది. జడంలో కూడా అన్నిట్లోనూ, స్థావరాల్లోనూ జంగంలోనూ అన్నిట్లోనూ వ్యాపించి ఉన్న చైతన్యం, మొత్తం ప్రపంచం అంతా వ్యాపించి ఉండదాన్ని చైతన్యం అంటారు. దీన్ని ఈ చైతన్యము మన శరీరంలో ఉంది, మన శరీరంలో జీవాత్మ ఉంది. జీవాత్మ ఉంటూనే చైతన్యం ప్రతి అణువుని నఖ శిఖ పర్యంతం, నఖము అంటే గోరు, శిఖము అంటే ఎంట్రుక, కాలు గోరు దగ్గర నుంచి తల వెంట్రుక వరకు వ్యాపించి ఉన్న ఈ చైతన్యం అణు అణువున వ్యాపించి ఉంది. అది ఆత్మ. జీవాత్మ అంటే భగవంతుడు చిన్న జీవుడి కింద తయారయ్యి ప్రతి ప్రాణిలోనూ ఉంటాడు. అది యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున, నేను ప్రతి దాంట్లోనూ బీజం వేసేది నేనే. నా తదస్తి వినాయక స్యాత్ మయా భూతం చరాచరం, నేను ఏమి చేయకపోతే ఏదీ లేదు, అసలు సృష్టి లేదు అని భగవంతుడు చెప్తాడు. అందం అయినను ఆత్మకు ఉపాధి అయిన దేహమును బంధించిన పొంది ఉన్నది. ఈ ఆత్మ శరీరంలో ఉంది. అయితే ఆత్మకు ఉపాధి ఎవరు? ఈ దేహం. ఈ దేహంలో ఉండగానే మనం ముందు చైతన్యం అంటే ఏమిటి, ఈ ఆత్మ అంటే ఏంటి, అసలు నేనెవరు అని గ్రహించగలగాలి. సుఖ దుఃఖాదులకు ప్రారబ్ధం అనుసరించి ఉన్నవి. ఒకే శరీరం నందు కర్మభేదం వలన సుఖ దుఃఖాలు విచిత్రంగా కానబడుతున్నవి. అయితే ఈ సుఖ దుఃఖాలు శరీరంలో ఒకే శరీరం 10 మంది ఉండారు. ఒక్కొక్కడు ఒక్కొక్క బుద్ధిని బట్టి చేసే కర్మలను బట్టి ఆ యొక్క సుఖ దుఃఖాలు కలుగుతూ ఉంటాయి. విచిత్రముగా కానంబడుతున్నవి. పుణ్య పాపంబులచే సుఖదుఖంబులు భేదపడుతున్నవి. పుణ్య పాపాలు ఒక శరీరంలో ఉన్న మనిషి ఆ చేసిన పాపాలు ఎక్కువ కావచ్చు, ఒకడు చేసింది పుణ్యాలు ఎక్కువ కావచ్చు. దాన్ని బట్టి ఈ సుఖ దుఃఖాలు ఏర్పడుతూ ఉంటాయి. బుద్ధి అనుసరించి ఆత్మ తెలియబడుతున్నది. ఈ బుద్ధి ఏం చేయాలంటే, బుద్ధి అనేది ఒక బుద్ధి మందబుద్ధిగా ఉంటుంది, అది ఏం కనిపెట్టలేదు. కనుక బుద్ధిలోనే ఓహో ఇదా ఇదా అని గ్రహించగలిగితే, అది చిత్తం అంగీకరించగలిగితే అప్పుడు మానవుడు సాఫల్యం అవుతాడు. దేహభేదంబుచే బుద్ధిజీవు వేరుపడుతున్నది. ఈ దేహాలు శరీరాలు వేరవడంలో బుద్ధులు రకరకాల బుద్ధులు ఏర్పడతాయి. అందువల్లనే జ్ఞానము భేదపడుతున్నది. జ్ఞానం అనేది అందరికి సమానంగా ఉండకపోవటం కారణం అదే. శబ్దం ఆకాశము సర్వత్రా వ్యాపించి ఉన్నది. ఆకాశం అంతా వ్యాపించి ఉన్నది. మృదంగము మొదలగు వానితో ఆకాశము సంబంధపడి ఉన్నను. మృదంగం కూడా నీకు ఆకాశం ఉంటుంది, కానీ చేతిలో కొట్టినప్పుడే ఆ ధ్వని వస్తుంది. చేతిలో కొట్టకపోతే ఆ ధ్వని రాదు. చేతి కొట్టినప్పుడు దాని యందు శబ్దం కలుగుతున్నది. ఏకమై పరిపూర్ణమై ఉండు ఆత్మకు ఎప్పుడు బుద్ధి వృత్తికి పదార్థంబునకు సంబంధం కలుగును అప్పుడు జ్ఞానోదయం కలుగుతున్నది. నీకు బుద్ధి ఎప్పుడైతే ఇది కాదు, ఇది దారి ఇది అని చెప్పగలిగితే అది జ్ఞానం కలుగుతుంది. అది బుద్ధి వృత్తి అనేక విధములుగా ఉండుటే అందరూ సర్వజ్ఞతను సిద్ధించదు. అందరికీ సర్వజ్ఞత సిద్ధించకపోవటానికి కారణం ఏంటంటే ఆ బుద్ధి ఒక్కొక్కడికి చక్కగా సక్రమంగా పనిచేస్తుంది, ఒక్కొక్కడికి సక్రమంగా పనిచేయదు. బ్రహ్మము ఆత్మయే కాన దాన్ని ఏ ప్రమాణము తెలుపలేదు. ఈ యొక్క ఆత్మని తెలపలేకపోవటానికి కారణం ఏంటంటే నువ్వే ఆత్మ అయి ఉండవు, నీవే భగవంతుడు అయి ఉండవు. అందుకనే తెలియపడట్లేదు. అది ఆచార్యుని సమయమున్న మనస్సుతో తెలియబడును. ఆచార్యుడు గురువు గారు ఏం చేస్తారంటే దాన్ని ఏ విధంగా చక్కగా సూక్ష్మంగా సూక్ష్మానికి తీసుకెళ్లి చూపించగలిగితే అప్పుడు నువ్వు గ్రహించగలుగుతావు. నేను నేనని చెప్పుకొను లోపలి తన స్వరూపమే నామ రూపములు లేని అని బ్రహ్మము. అదే బ్రహ్మం. ఏంటంటే నామస్వరూపాలు లోన నేను నేనని గోచరిస్తుంది. ఇది ప్రతి ప్రాణిలోను, ప్రతి ప్రాణి స్త్రీ కాదు, పురుషులు కాదు, ఇంకా వేరే వేరే జంతువులు కాదు, పక్షులు కాదు, ఇవన్నిటిలో అవి గ్రహింపులో బుద్ధి లేదు కనుక, మనిషికి బుద్ధి ఉంది కనుక ఇది గ్రహించగలుగుతాడు. అది లో నుంచి బుద్ధి ఏం చేస్తుందంటే ఇది నేనున్నా నేను అంటుంది, ఎవర్రా అంటే పురుషుల్లోను నేను నేను అంటుంది, స్త్రీలోను నేను నేను అంటుంది. అంటే ఏంటి, దానికి లింగ భేదాలు లేవు. ఆత్మకి సిద్ధించినది పరబ్రహ్మము. ఆకాశాది పంచకం నుండే చతుర్దశ భువనములు కలుగును. క్రింది నుంచి పైకి లయము చేసిన అంతయు బ్రహ్మములు లయించును. దారములు అనేక అనేకాలైనప్పటికీ నీకు ఆ రంగులు వేసినప్పుడు ఏది ఎరుపుగా నలుపుగా అని అనుకుంటాం, కానీ లోన పత్తి మాత్రం ఒకటే. అట్లాగే త్రిగుణములచే అగుపించినను అంతయు పరబ్రహ్మమే. మూడు గుణాలు ప్రకృతికి లక్షణాల గుణం ఏంటంటే సాత్వికం, రాజసికం, తామసికం. ఈ మూడిట్లోనూ ఎప్పుడు ఉంటుంది కనుక మనం దానికి లోబడిపోయి అదే విధంగా సంచరిస్తాం. జలములో అలలు, నురుగు, సుళ్ళు, బుడగలు ఉన్నను, అచ్చటచ్చట మంచుగడ్డలు కూడి ఉన్నను, అవి ఎంతయు వేరుగా కనపడినను జలములోనే పుట్టి ఉండి అందులోనే లయిస్తున్నవి. జలములో రకరకాలన్నీ ఉంటాయి, అది జలమే. కానీ ఇవి జలము ఈ సూర్యరశ్మికి వేడి వలన ఎవాపరేట్ అయిపోయి పైకి పొగలాగా పైకి వెళ్ళిపోతుంది. వెళ్ళి అది మేఘమండలం అవుతుంది. అయితే క్రమేప సూర్యరశ్మి వలన ఒట్టి నీరు మాత్రమే తీసుకెళ్ళగలుగుద్ది. కానీ మేఘం ఒక్కొక్కసారి అది లోన ఇది ఏర్పడిపోయి, శూన్యం ఏర్పడిపోయి ఒక చెరువులోని ఒక తటాకంలో ఉన్న నీళ్లు చేపలతో సహా పైకి తీసుకెళ్ళిపోతుంది. తీసుకెళ్ళి అప్పుడు వర్షంలోంచి చేపలు పడినీరా అనుకుంటాం. ఇది కంటిన్యూగా జరిగేది. బట్టలు ఆరేసుకున్నాం, నీరు ఎవాపరేట్ అయిపోతుంది. ఏ కాలం ఆ కాలం ఈ కాలం అని కాదు, ప్రతిసారి అది పని నిరంతరం జరిగే పని అది. ఈ ఆకాశము ఈ ఇల్లు కలిసిపోయి పైన మేఘమండలం ఏర్పడుతుంది. అదే మళ్ళీ వర్ష రూపంగా మన భూమికి చేరుతుంది. ఆంజనేయుడు ఎంచుకున్నవి నానావిధ జగత్తు కూడా బ్రహ్మంతో పుట్టి ఉండి విలయమవుతున్నది. అవి ఎందును ఆది అందును బ్రహ్మమే, మధ్యమందును బ్రహ్మమే, అంతమందును బ్రహ్మమే. నీకు ఎలాగంటే బంగారం ఆభరణాలు చేసుకుంటే నువ్వు నెక్లెస్ లేకపోతే ఇంకో తాడని అదని ఇదని పది గాజులని పది పది విధాలుగా చేసుకుంటాం. అన్ని బంగారమే. అయితే వస్తువులు చేసినప్పుడు ఆ విధంగా మారిని ఈ గాజులని అయ్యేమో పాపిడి బిళ్ళని అలా ఏ విధంగా మారుతాయో అయితే అన్నిట్లో ఉండేది బంగారమే. శాఖలు అంటున్నాను. జ్ఞాన చక్కెర బొమ్మలు చక్కెర దాకా మరేమగును. మనము చక్కెరతో పంచదారతో అనేక రకాలైన తినుబండలా చేసుకుంటాం. అవి రకరకాలుగా పోతలు పోసి కొంతమంది వాటిని గుర్రం అని అదని ఇదని రథం అని ఈ విధంగా తయారు చేస్తారు. కానీ అవన్నీ లోన ఉండేది ఏంటంటే పంచదారే. అలాగే కొండలు బాణలు ఇలాంటివి ప్రమిదలని ఇవన్నీ చేసుకుంటాం. అంటే ఎందులో ఉండా అది ఉండేది మట్టే అసలు. అలాగే చరాచరాత్మకముకు జగత్తు పరబ్రహ్మం నుండియే ఉదయించును. మాయా మోహంచే విషయము అమృతముగా తలంచుతున్నారు. వాటిని మాయ అనేదాన్ని కప్పబడి వీటిని ఏం చేస్తుందంటే ఆహా అని ప్రకృతిలో ఆనందపడుతున్నారు. దేహబుద్ధి చే నీ దాసుడను, జీవబుద్ధిచే అంశుడను, ఆత్మబుద్ధితో నీవే నేనని ఆంజనేయులు అన్నారు. ఆంజనేయుడు తను జ్ఞాని కూడా, భక్తుడు అయితే ఇంకా జ్ఞాని కూడా. అతను ఏమన్నాడంటే దేహబుద్ధి వలన నేనే దేహం, నేనే శరీరాన్ని అనుకుంటే దాసుని, నీకు దాసుని. లేదు జీవబుద్ధితో జీవుణ్ణి నేను ప్రాణిని అనుకుంటే నీ అంశుడను, నువ్వు నీ యొక్క అంశతో లోన జీవాత్మ ఉంది కనుక నీ అంశుడను. ఆత్మబుద్ధితో నీవే నేను. ఆత్మబుద్ధిగానితో కానీ ఆలోచిస్తే నాలో ఆత్మ ఉంది, నీలోనూ ఆత్మ ఉంది, ఆత్మ ఆ ఆత్మ ఈ ఆత్మ కనుక రెండు ఒకటే అన్నాడు. అది మనం గ్రహించటానికి ఈ సూత్రాలు ఎందుకు చెప్తున్నాడంటే ఈ మనం గ్రహించడానికి ఓహో అంటే మనం కూడా అదే విధంగా అనుకోవాలి. ఆంజనేయ స్వామి ఏ విధంగా చెప్పాడో అది మనకు వర్తిస్తుంది. ఏ చైతన్యము ఆయా ఇంద్రియముల ద్వారా ఆయా పనులు చేస్తున్నవో ఆ చైతన్యమే ప్రజ్ఞానం బ్రహ్మ అనబడును. ఇవన్నీ ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఏం చెప్తున్నామంటే స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, మహాకారణ శరీరం అని ఏ శరీరానికి ఏ ఏ లక్షణాలు ఏమేమి ఉండాలి అనేది కూడా మనం చెప్పుకున్నాం శాస్త్రం సమ్మతంగా. కానీ అవి అధిగమించటం, అవి దాటం ఎలాగూ ఇక్కడ ఉపదేశం అనేది అవసరం. దేహమే దేశము, ఈ దేశము ఆడించినదే ఉపదేశం. ఉపదేశం అంటే ఈ శరీరాన్ని పైన ఏమంటారు, కాయగాని కాయ, ఏ కాయే కానీ అది కాయ కాదు అంటే, కాయ అంటున్నావు కాదు అంటున్నావు అంటే ఇది దోసకాయ, బీరకాయ, వంకాయ ఏవో కాయలు ఉండే, కానీ అలాంటి కాయ కాదు ఇది, తలకాయ. ఈ తలకాయ పైన ఉండటం వలన ఈ శరీరానికి కాయము అని పేరు వచ్చింది. అలాగే ఈ శరీరానికి కాయము, శరీరం అంటే ఒక శరీరమే కాదు, వాన ఎముకలు రక్తం ఇవన్నీ కలిసి ఉండే కదా మరి. అదేవిధంగా ఉపదేశం, ఈ దేశం అంటారు దీన్ని, శరీరాన్ని దేశం అని కూడా అంటారు. ఈ దేశంను దేహమే దేశము, ఈ దేహం అని కూడా అంటారు. ఆడించునేది ఉపదేశం. ఈ శరీరాన్ని, ఈ యొక్క మొత్తం కాయాన్ని ఆడించేదే ఉపదేశం. ఉపదేశం సర్వేంద్రియములకు ఉపదేశం కావాలి. ఇది చూసారా, ఇది చాలా, ఇది సర్వేంద్రియాలకి, అన్ని ఇంద్రియాలకి, ప్రతి అవయవానికి కూడా ఉపదేశం అవసరం. ఉపదేశం అంటే ఒక మనిషికి మాత్రమే కాదు, సర్వేంద్రియాలకి ఉపదేశం అవసరం. ఆత్మ అనేది ఉపదేశం. ఎరిగిన దానిని బుద్ధి ఎరుగని దాన్ని గ్రహించుట ఉపదేశం అంటారు. అనుసరించు వారిని జంపును. విషము తీసుకుంటే, విషం త్రాగితే అది చస్తాడు. కానీ విషయేచ్ఛ కంటితో చూసిన మాత్రం చే జంపును. విషయేచ్ఛ అలా కంటితో చూసి ఓహో ఇది మనం ఉంటే బాగుండరా అని కంటితో చూస్తేనే చంపుతుంది. ఇది విషముకు మందు ఉంది, మందు ఇరువు మందు ఉంటే అది మళ్ళీ లేచి పోతాడు. కానీ విషయేచ్ఛకి మందు లేదు. ఈ విధంగా దీన్ని ఎందుకు చెప్పేదంటే, నీకు మన యొక్క ఇంద్రియాలన్నిటినీ ఏ ఇంద్రియానికి ఏం చేస్తే మనం తిరిగి ముందుకెళ్తాం, లేకపోతే ఇంద్రియాలని మనం అరికట్టాలంటే చాలా కష్టం. దానికి ఈ పద్ధతులు ఉపదేశం అవసరం.
కృషి అనగా భూమి, నా అనగా అంగము, క్షేత్రము అనగా శరీరమందు ఆనందరూపుడగు పరమాత్మ ఉన్నాడు. పురము అనగా దేహం. సో దేహానికి ఎన్ని పేర్లు ఉండే? పురము, దేహం, దేశము, పురము. పురం అంటే నీ దేహములోనున్న చైతన్యము నేనే ఆత్మ. నవద్వారే పురే దేహి, నవద్వారములు గల పురం ఇది, 9 రంధ్రాలు గల ఇది పురం. అందులో అంగడిలో వస్తువులను కొనాలంటే కొంత పైకం ఇచ్చి కొనాల్సి వస్తుంది. కానీ భగవంతుని దగ్గర చేరాలంటే త్యాగం అనే దాన్ని ఇచ్చుకుంటే అప్పుడు మనం దానికి ముందుకెళ్ళగలుగుతాం అనేది ఈ ఉపదేశం ఏ విధంగా ఇస్తే దేని నుంచి మనం బయటపడతాం, పైకి వెళ్ళగలుగుతాం అనేది ఇది గురువు ద్వారా మీరు గ్రహించి ఉండాలి. ఇవన్నీ కూడా సొంతంగా ఆ గురువు తన సాధనలో వచ్చిన అనుభవాలు మీకు అందించే విధానం అది. స్వరూపమును స్మరింపకునిన అట్టి అజ్ఞానం ఆవరించును. నీ స్వరూపాన్ని నువ్వు ఎప్పుడైతే వదిలేస్తావో మళ్ళీ ఈ ప్రకృతిలో ఉన్న దీనికి లాగబడ, నీకు నువ్వు లాగేస్తే ఈ మాయలో పడిపోతావు. మృత్యువు సమీపంలోనే ఉన్నదని తలచి లేచినది మొదలు పరుండు వరకు బ్రహ్మమునే చింతింపవలయో. నువ్వు లేచిన కాడి నుంచి పరుండు వరకు కూడా యజ్ఞ రూపమైన కర్మలను చేస్తూనే ఉంటే గాని నువ్వేమో అది వదిలేసి మామూలుగా ఉంటే మళ్ళీ ప్రకృతి నిన్ను లాగేస్తుంది. కృష్ణార్పణం. హరి ఓం.